హాయ్, హలో, నమస్తే. Welcome to G R T V health channel. పాలకూర పోషకాల నిధి, ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనకరంగా భావించే ముఖ్యమైన ఆకుకూర. దీని నుండి వివిధ రకాల వంటకాలను తయారు చేయవచ్చు. పాలకూర భారతదేశంలో విస్తృతంగా వినియోగిస్తారు. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇంకా ఇందులో కాల్షియం, సోడియం, క్లోరిన్, భాస్వరం, ఇనుము, protein, vitamin A, vitamin C పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి అనేక ప్రయోజనాలను అందిస్తాయి. కాబట్టి వారానికి రెండు సార్లు పాలకూర జ్యూస్గా తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు, ఎవరు తాగాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో పాలకూర జ్యూస్ తయారు చేసుకోవడం చాలా సులభం. పాలకూర జ్యూస్ తయారు చేయడానికి ముందుగా తాజా పాలకూర తీసుకుని బాగా శుభ్రం చేసుకోవాలి. తర్వాత దానిని మిక్సర్లో వేసి బాగా బ్లెండ్ చేయాలి. మీరు కొద్దిగా నీరు, నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. పూర్తిగా రుబ్బిన తర్వాత ఒక గ్లాసులో వడకట్టి ఉదయం ఖాళీ కడుపుతో తీసుకోవాలి. మరింత రుచి కోసం మీరు కావాలంటే నల్ల ఉప్పును కూడా వేసుకోవచ్చు. పాలకూరను కూరగా తిన్నా లేదా జ్యూస్గా తీసుకున్నా అది మన శరీరాలకు గణనీయమైన ప్రయోజనాలు అందిస్తుంది. పాలకూర జ్యూస్ తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు: ఎముకలు. శీతాకాలంలో ఎముక సమస్యలు సర్వసాధారణం. మీరు మీ ఎముకలను బలోపేతం చేయాలనుకుంటే పాలకూర జ్యూస్ తీసుకోవచ్చు. పాలకూరలో ఉండే విటమిన్ కే, కాల్షియం మీ ఎముకలను బలంగా, ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. రోగ నిరోధక శక్తి. పాలకూర జ్యూస్లో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. బలమైన రోగ నిరోధక శక్తి శరీరాన్ని వివిధ ఇన్ఫెక్షన్ల నుండి రక్షించడంలో సహాయపడుతుంది. ఇది శరీరం నుండి విషాన్ని తొలగించి రక్తాన్ని శుద్ధి చేస్తుంది. చర్మం. పాలకూర జ్యూస్ చర్మం, జుట్టు సమస్యలతో సహా అనేక శరీర సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుంది. పాలకూరలో ఉండే విటమిన్ ఏ, సి, ఈ వంటి పోషకాలు చర్మాన్ని మెరిసేలా చేయడంలో సహాయపడతాయి. స్పష్టమైన, ప్రకాశవంతమైన చర్మాన్ని ప్రోత్సహిస్తుంది. కళ్ళు. పాలకూరలో లూటిన్, విటమిన్ ఏ వంటి అంశాలు ఉంటాయి. ఇవి కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో, కంటి శుక్లం వంటి సమస్యలను నివారించడంలో సహాయపడతాయి. కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కంటి సంబంధిత వ్యాధుల నుండి రక్షిస్తుంది. రక్తంలో చక్కెర. పాలకూర రసం రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. జీర్ణక్రియ. జీర్ణక్రియకు సహాయపడుతుంది. పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో, మలబద్ధకం నుండి ఉపశమనం కలిగించడంలో పాలకూర జ్యూస్ సహాయపడుతుంది. గుండె ఆరోగ్యం. పాలకూర జ్యూస్లో ఉండే లక్షణాలు గుండె ఆరోగ్యానికి చాలా మంచివి. పాలకూర గుండె ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది. రక్తపోటు, కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది.